నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా లక్ష్మీ సహస్రనామ పారాయణం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని కందుకూరి వారి వీధిలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మూడవ వార్షికోత్సవ వినాయక చవితి వేడుకలను కమిటీ నిర్వాహకులు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. పరిసర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా సుమారు యాభై మంది మహిళలు లక్ష్మీ సహస్రనామ పారాయణం చేశారు. దీంతో ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో కమిటీ నిర్వాహకులు Kandukuri Parthu, Raja Rammohan Roy, Mahesh Babu, Jitendra Naidu, Bharat, Vinay, Kandukuri Chinnu, Venkatesh అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రామాక్షి క్షీరసాగర కన్యకే
భార్గవీత్వం స్వతంత్రేచ్ఛా వశీకృత జగత్పతిః
మంగళ మంగళానాం త్వం దేవతానాం చ దేవత
సముత్తమోత్తమానాం చ త్వం శ్రేయః పరమామృతాం
ధనధాన్యాపి వృద్ధిచ్చ సార్వభౌమ సుఖోత్రయ
మంజోళికాది సౌభాగ్య మత్తే వాది మహోదయ
పుత్ర పౌత్రాభివృద్ధిచ్చ విద్యా భోగబల జ్యేష్ఠాదేవి సురేశ్వరి
విశ్వంభరా ధరాకర్తి గళార్గళ విభంజని
సంధ్యారాత్రి దివా జ్యోత్స్న కాళా కాష్టానిమేషిక
ఉర్వి కాచాయని శుభ్ర సంసారాన్నవతారిణి
కపిలా కీలికా శోక మల్లికా నవమల్లికా
దేవికా నందికా శాంత భంజికా భయభంజికా
కౌశికీ వైదికీ దేవి శౌరీ ఉపాధికాధిప
దిగస్వానవ వక్తా చ కన్యకా కమలోద్భవ
శ్రీ సౌమ్య లక్షణాతీత దుర్గా సూత్ర ప్రబోధిక
శ్రద్ధా మేధాకృతి
అవిద్యావాసనామాయ ప్రకృతి సర్వమోహిని రక్తారుణ మహామాయ మరీచిర్మదమర్దిని నిరూపిక త్రయీ విద్యా నిత్యకేశిని హేమ బ్రహ్మసూత్ర విచక్షణ
అసంఖ్యేయ పదార్థ స్వర వ్యంజన వైఖరి.
మధుజిహ్వా.